Welcome to Star nine news. Adilabad జిల్లా తలమడుగు మండల కేంద్రంలోని మీ సేవ సర్వర్ బిజీతో సర్టిఫికెట్లకు ఇబ్బందులు కలుగుతున్నాయని స్థానికులు వాపోతున్నారు. ఈ సందర్భంగా జువాకా నర్సింగ్ మాట్లాడుతూ స్థానిక సర్పంచ్ల ఎలక్షన్ సందర్భంగా సర్వర్ బిజీతో సర్టిఫికెట్లు వెళ్లాలంటే నానా ఇబ్బందులు పడుతున్నారని, ఈ సమయాన్ని వృధా చేయకుండా సర్టిఫికెట్లు సర్వర్ బిజీ రాకుండా ఉంటే యథావిధిగా సర్టిఫికెట్లు తీసుకోవచ్చని, caste income certificate, caste certificate, death సర్టిఫికెట్లు తీయాలంటే నానా ఇబ్బందులకు నానా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇకనైనా ఇలాంటి సమయాన్ని వృధా కాకుండా ప్రభుత్వం వెంటనే చర్య తీసుకుని సర్వర్ బిజీ రాకుండా చూడాలని అన్నారు.
మన తలమడుగు మీ సేవలో అప్లై చేసుకోవడానికి వచ్చినాం. రేపటి నుంచి మనకు నామినేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి కులపు సర్టిఫికేటు, తర్వాత డెత్ సర్టిఫికేట్, వేరే వాళ్ళకు డెత్ సర్టిఫికేటు రాకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ సర్వర్ బిజీ వల్ల చాలా సర్టిఫికేట్లు అన్నీ ఆగిపోతున్నాయి. మరి రేపటి నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా ఇబ్బందులు అవుతాయి. దీనికి సంబంధించి ఉన్న అధికారులు, ఉన్నతాధికారులు స్పందించి ఈ సర్వర్ బిజీ లేకుండా సకాలంలో అన్ని సర్టిఫికేట్లు ఇచ్చే విధంగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. విధంగా ఈరోజు చెర్లపల్లికి వెళ్ళి అన్న రావడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం వాళ్ళ బాబాయ్ చనిపోవడం జరిగింది. మరి ఇప్పుడు దానికి సంబంధించిన ఆర్థిక సాయం తీసుకోవడానికి డెత్ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు తీసుకో తీసుకోరాదు. మరి అది రాకపోవడం వల్ల వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయనకు డెత్ సర్టిఫికేట్ లేదంటే ఏం చేయలేము. మరి దృష్టిలో పెట్టుకొని అధికారులు అందరూ స్పందించాలని చెప్పి.